Hello everyone, welcome to my channel Devanshi Creations. ఈరోజు నేను హైదరాబాద్లో జరుగుతున్న శ్రీ సాయి చేనేత అండ్ సిల్క్ expo గురించి తెలియజేస్తున్నాను. ఇది ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతుందండి. ఎన్టీఆర్ స్టేడియంలో ప్రతి సంవత్సరము ఏదో ఒక expo జరుగుతాయి. ఈవెంట్స్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతాయండి. ntr స్టేడియం వచ్చేసి మనకి ఇందిరా పార్క్ పక్కనే ఉంటుంది. సో హైదరాబాద్లో ప్రతి ఒక్కరికి తెలిసిన ప్లేస్ అది. ఇప్పుడు వచ్చేసి శ్రీ సాయి చేనేత అండ్ కాటన్ సిల్క్ expo అంటే ఇక్కడ దుస్తులు ప్రత్యేకత అండి. ఆడవారికి సంబంధించిన అన్ని రకాల దుస్తులు అవైలబుల్ ఉన్నాయండి. చీరలు, కాటన్ కుర్తీలు, కలంకారీ కుర్తీలు, అన్ని టాప్స్, ఫ్రాక్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. స్కర్ట్స్ కూడా డిఫరెంట్గా బాగున్నాయి. అండ్ పర్ల్స్ కూడా దొరుకుతున్నాయి అక్కడ. అండ్ సెట్స్ చాలా వెరైటీగా ఉన్నాయండి. అలాగే మనకి ఇయర్ రింగ్స్ కూడా N number of ear rings ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి వెళ్ళండి. అలాగే చెప్పులు కూడా దొరుకుతున్నాయి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కూడా అన్ని రకాల హ్యాండ్ బ్యాగ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అలాగే కుర్తీస్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. ఇది ఫ్రెండ్స్ ఎగ్జిబిషన్. సో ఎగ్జిబిషన్ నుంచి ఇలా బయటికి రాగానే మనకి మట్టితో తయారు చేసిన తపాలాలు, అలాగే కడాయిలు, వంటకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం అమ్ముతున్నారండి. అలాగే దానికి ఎదురుగానే ఒక చిన్న మినీ బజార్ ఉంది. దువ్వెన నుంచి హెయిర్ బ్యాండ్స్ ప్రతి ఒక్క ఐటెం కూడా అక్కడ దొరుకుతున్నాయి, చిన్న చిన్న ఐటమ్స్. అలాగే సెరామిల్వి ఐటమ్స్ కూడా అమ్ముతున్నారు. అండ్ ఇంకా డెకరేషన్ ఐటమ్స్ కూడా అమ్ముతున్నారండి. అలాగే ఫుడ్ కోర్ట్స్ కూడా చాలానే ఉన్నాయి. లోపల కూడా ఫుడ్ కోర్ట్ ఉంది, బయట కూడా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. సో పిండి వంటలు కూడా అమ్ముతున్నారు అక్కడ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ వచ్చేసి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ప్రెస్ చేయండి.